జిల్లా సూళ్లూరుపేటలోని లక్ష్మీ మల్టీ స్పెషాలిటీ చిన్నపిల్లల హాస్పిటల్లో ఒక్కరోజుపాటు పూర్తిగా వైద్యం ఉచితంగా చేయనున్నట్లు డాక్టర్ లక్ష్మీ శ్రావణి వీరభద్రయ్యలు తెలిపారు హాస్పిటల్ వార్షికోత్సవంలో భాగంగా ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించాలన్న ఉద్దేశంతో జనవరి మూడో తేదీ ఉచిత వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు

మా హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అందుకని సో ఈ సంవత్సరం మూడవ తేదీన ఒకరోజు ప్రజలకి కొంచెం సర్వీస్ చేసిన చేసేలాగా ఫ్రీగా ఓపి చూడాలని అనుకుంటున్నాము ఈ సేవలని అందరూ వినియోగించుకుంటారని ప్రార్థిస్తున్నాను సులూర్పేట పరిసర ప్రాంత ప్రజలకి లక్ష్మీ హాస్పిటల్ గా జనవరి మూడో తారీఖున ఉచితంగా ఓపి చూడబడుతుంది ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రజలని కోరుతున్నాము మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి